పటాన్ చెరువులో 18 చోట్ల అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు hydra కమిషనర్ రంగనాథ్. పటాన్ చెరువులో సుడిగాలి పర్యటన చేపట్టిన రంగనాథ్ చెరువుల దగ్గర తూములు మూసేసి నిర్మించిన అపార్ట్మెంట్ను పరిశీలించారు. పటాన్ చెరువు, సాకి చెరువు, అమీన్పూర్ పెద్ద చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కట్టడాల గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఎవరి దగ్గర నుంచి స్థలాలను కొనుగోలు చేశారని కనుక్కున్నారు. hydra కమిషనర్ రంగనాథ్ రాకతో పటాన్ చెరువులోని అక్రమదారులు ఉలిక్కిపడ్డారు. బుల్డోజర్లతో ఏ క్షణంలో తమ నిర్మాణాలు కూలదోస్తారోనని టెన్షన్ పట్టింది. అయితే కమిషనర్ క్షేత్రస్థాయిలో పర్యటించడంతో నేడో రేపో కూల్చివేతలు ఖాయమని ప్రచారం జరుగుతుంది. దీంతో అమీన్పూర్ పెద్ద చెరువు, బందం కొమ్ముతో పాటు ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలు గుర్తించిన రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు కమిషనర్కు నివేదిక ఇచ్చారు.
మా రిక్వెస్ట్ ఓన్లీ సర్వే బౌండరీస్ ఫిక్స్ చేస్తే మనకి సార్ లేఅవుట్ మీరు ఫిక్స్ చేయలేమనేసి అన్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే సర్వే బౌండరీ ఫిక్స్ చేస్తే మేము దానికి అనుగుణంగా మేము ఆ లేఅవుట్.
పటాన్ చెరువులో 18 చోట్ల అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు hydra కమిషనర్ రంగనాథ్. పటాన్ చెరువులో సుడిగాలి పర్యటన చేపట్టిన రంగనాథ్ చెరువుల దగ్గర తూములు మూసేసి నిర్మించిన అపార్ట్మెంట్ను పరిశీలించారు. పటాన్ చెరువు, సాకి చెరువు, అమీన్పూర్ పెద్ద చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కట్టడాల గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఎవరి దగ్గర నుంచి స్థలాలను కొనుగోలు చేశారని కనుక్కున్నారు. అలాగే hydra కమిషనర్ రంగనాథ్ కాకతో పటాన్ చెరువులోని అక్రమదారులు ఉలిక్కిపడ్డారు. బుల్డోజర్లతో ఏ క్షణంలో తమ నిర్మాణాలు కూలదోస్తారోనని టెన్షన్ పడ్డారు. అయితే కమిషనర్ క్షేత్రస్థాయిలో పర్యటించడంతో నేడో రేపో కూల్చివేతలు ఖాయమనే ప్రచారం జరుగుతుంది. దీంతో అమీన్పూర్ పెద్ద చెరువు, బందం కొమ్ముతో పాటు ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలను గుర్తించి రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు కమిషనర్కు నివేదిక ఇచ్చారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
పటాన్చెరు నియోజకవర్గంలో hydra కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. క్షేత్రస్థాయిలో ఆయన అమీన్పూర్ పెద్ద చెరువు, సాకి చెరువు, శంభునికుంట, బందం కొమ్ము చెరువులను పరిశీలించారు. ఇప్పటికే ఆయనకు చాలా మంది చెరువు శిఖంతో పాటు ఎఫ్టిఎల్ బఫర్ లో నిర్మాణాలు చేశారని చెప్పేసి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఆయన ఈరోజు మరోసారి ఈ క్షేత్రస్థాయికి వచ్చి ఇటు అన్ని అంశాలను పరిశీలించారు. అక్కడ ఉన్నటువంటి కొంతమందితో మాట్లాడారు. వాళ్ళు గతంలో ఎవరి దగ్గర ఆ స్థలాలను కొనుగోలు చేశారంటూ కూడా ఆరా తీశారు. ఇక అమీన్పూర్ పెద్ద చెరువుకు సంబంధించి దాదాపుగా 400కు పైగా ఎకరాల్లో ఎఫ్టిఎల్ బఫర్ ఉంది. ఇక దాంట్లో 60% పైగా స్థలం ఆక్రమణకు గురైనట్టు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు అయితే గుర్తించారు. ఆ మేరకు కొంతమందికి నోటీసులు కూడా ఇచ్చారు. ఇక ఇటు మిగతా చెరువులు, సాకి చెరువు కావచ్చు, బందం కొమ్ము ప్రాంతాల్లో కూడా చాలా చాలా స్థలాలు అంటే ఇటు FTL కి కావచ్చు, బఫర్ జోన్లు అయితే ఆక్రమణలు వెలిచాయి. కొన్ని చోట్ల ఇంకా కూడా కొత్తగా ఆక్రమణలు చేస్తూ నిర్మాణాలు అయితే చేపడుతున్నారు. ఇవే కాకుండా ప్రభుత్వ స్థలాలను కూడా ఆక్రమించి కొంతమంది అక్కడ ఇల్లు నిర్మాణం చేపట్టారు. వీటి అన్నిటికి సంబంధించి కూడా ఇప్పటికే రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. దాదాపు 400 మందికి పైగా నిర్మాణదారులకు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఈ రోజు హైడ్రా కమిషనర్ పర్యటించడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉలిక్కిపడ్డారు. ఎక్కడ తమ నిర్మాణాలు కూల్చివేస్తారో అని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ముందు తమ గోడును వెలబోసుకున్నారు. ఇక అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ పరిశీలించినటువంటి హైడ్రా కమిషనర్ ఎక్కడైతే ఇంకా ఆక్యుపై కాలేదో వాటన్నిటిని వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఎవరు ఆ కట్టడాలు అక్కడ నిర్మిస్తున్నారు అనేది తెలుసుకున్నారు. ఇవాళ రేపు ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో కూల్చివేతలు ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. చక్రపురి కాలనీ, వెంకటరమణ కాలనీలో ఇప్పటికే పెద్ద ఎత్తున భూ ఆక్రమణలు చోటు చేసుకున్నాయి. హైడ్రా కూడా చాలా మంది కంప్లైంట్స్ చేశారు. వాటన్నిటిని పరిశీలించినటువంటి హైడ్రా 1-2 రోజుల్లో కూల్చివేతకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఆ మేరకే మరోసారి ఈ రోజు క్షేత్రస్థాయిలో వచ్చి హైడ్రా కమిషనర్ తో పాటు అధికారులు వాటన్నిటిని పరిశీలించినట్టు తెలుస్తా ఉంది. ఈ అక్రమాల్లో పటాన్ చెరువుకు చెందినటువంటి చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు. ఆ అక్రమాలను కూల్చివేసే దిశగా హైడ్రా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఇక్కడ ఎన్ని ఆరోపణలు కావచ్చు, ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ హైడ్రా వెనక్కి తగ్గట్లేదు. ఖచ్చితంగా పటాన్ చెరువు, ఈ అమీన్పూర్ పెద్ద చెరువు పరిసర ప్రాంతాల్లో కావచ్చు, లేకపోతే సాకి చెరువు, శంభుని కుంటలో ఉన్నటువంటి ఆక్రమణలను తొలగించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. Soujanya.
Right, thank you Sunil.